రాజమండ్రిలోని క్వారీ గోతుల సమస్యకు ప్రభుత్వం పరిష్కారం చూపించకపోతే ఏ క్షణంలో అయినా తాను దీక్షకు దిగుతానని క్వారీ ప్రాంత భారతీయుడు, నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రే కొండబాబు అన్నారు. స్థానిక ప్రజలతో కలిసి సుబ్బారావు నగర్ క్వారీ గోతుల వద్ద బుధవారం ఆయన జాతీయ జెండా చేతబూని అంబేద్కర్ నీలిరంగు కండవా మెడలో ధరించి ఆందోళన దిగారు. క్వారీ గోతులు వెంటనే పూడ్చాలని, యాజమానులు మొండి వైఖరి వీడనాడాలని, సంబంధిత అధికారుల నిర్లక్ష్యం వీడి సమస్య పరిష్కారానికి చర్యలు చేపట్టాలని వారంతా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కొండబాబు మీడియాతో మాట్లాడుతూ క్వారీ గోతులు పూడ్చాలని ఏళ్ళ తరబడి పోరాడుతున్న తాను 2011లో కోర్టును ఆశ్రయించారని, గోతుల్లో పడి ఎవరూ చనిపోకుండా ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసినా సంబంధిత అధికారులు సరిగా చర్యలు చేపట్టలేదని మండిపడ్డారు. గోతుల్లో నీరు చేరి దోమలు పెరిగిపోయాయని, వీటి వల్ల సుబ్బారావు నగర్, సింహాచల నగర్ ప్రాంతాల్లో నివసించే పేద ప్రజలు డెంగ్యూ, మలేరియా, ఫైలేరియా వంటి రోగాల బారిన పడుతున్నారని కొండబాబు ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే ఈ క్వారీ గోతుల ప్రాంతాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలన్నారు. ఇక్కడ రైల్వే, రెవెన్యూ, ప్రభుత్వ క్వారీలు కూడా ఉన్నాయని, ప్రభుత్వం దీనిని వాడుకున్నా తమకు అభ్యంతరం లేదు అన్నారు. పేద ప్రజలు నివసించే ప్రాంతాన్ని మాజీ మంత్రి, పేద ప్రజల ఆశాజ్యోతి బత్తిన సుబ్బారావు సేవా సమితి పేరున వారికి ఉపయోగపడే విధంగా చేయాలన్నారు.
క్వారీ ప్రాంతంలో ఉన్నటువంటి క్వారీల్ని తక్షణమే పూడ్చాలని చెప్పేసి చాలా కాలంగా పోరాటం చేస్తూ ఉన్నాం. ఈ పోరాటానికి మరి క్వారీ యాజమాన్యం మొండి వైఖరితో ఉన్నారు. మరి అధికారులు ఉన్నారంటే సంబంధిత అధికారులు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం కూడా మరి వాళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరించడం మరి ఈ విధంగా నడుస్తూ ఉంది. 2011లోనే కోర్టులో వేసాం. మరి ఇప్పటి వరకు కూడా కోర్టులో నడుస్తూ ఉంది. బ్లాక్ లిస్టులో పెట్టారు, అరెస్టులు చేయమని క్రిమినల్ కేసులు పెట్టమని చెప్పారు, చుట్టూ ఫెన్సింగ్ వేయమని చెప్పారు. ఎంత చెప్తున్నట్టు ఇప్పటికీ కూడా క్వారీ యాజమాన్యం ఏదైతే ఉందో వాళ్ళు మొండి వైఖరితో ఉన్నారు. ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే, గవర్నమెంట్ కూడా మేము సూచించేది ఏంటంటే, ఈ క్వారీల్ని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మరి మా ఏరియాలో కంపోస్టులు, కబేళాలు, రకరకాల చెత్త చెదారాలతో ఉన్నటువంటిదే తప్ప మేమంతా పేదోళ్ళు నివసించేటటువంటి ప్రాంతాలు ఇవి. ఆ ప్రాంతంలో నిర్లక్ష్యం చేస్తే పేదోళ్ళ పరిస్థితి ఏంటన్నది అర్థం చేసుకోండి. పేదోళ్ళ కోసం ఎన్నో చేస్తున్నాం అన్నారు. మరి ఆ చేసేది ఏదైనా ఉంటే మేము చేసేటటువంటి పోరాటంలో ఏదైతే సమస్య ఉందో నిజమైన సమస్య కాదనేది గుర్తించండి. గుర్తించి ఒకవేళ అవసరమైతే గవర్నమెంట్ తీసుకొని గవర్నమెంట్ దేనికి వాడినా మాకు అభ్యంతరం లేదు. అలాగే ఇక్కడ చాలా మంది ఒక్కొక్క ఇంట్లో 4-5 కుటుంబాలు కాపురాలు ఉన్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. వాళ్ళకి మరి ఈ పక్కనే రెవెన్యూ ఉంది, రైల్వే ఉంది, ఇరిగేషన్ ఉంది, ఇవన్నీ కోరికలు తవ్విధులన్నీ కూడా కొన్ని ఉన్నాయి. వాటిని కూడా కప్పెట్టినట్టయితే పేదవాళ్ళకి ఇల్లు ఇవ్వడానికి కూడా వీలవుద్ది. గవర్నమెంట్ కూడా తక్షణం చూడాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.
అదేవిధంగా మరి మహానుభావుడు ఈ ప్రాంతానికే కాదు అనేక ప్రాంతాల్లో పేద ప్రజలకి 5-5 సెంట్లు భూములు ఇచ్చినటువంటి మహానుభావుడు శ్రీ బత్తిన సుబ్బారావు గారు. మరి ఆయన రాజకీయాల్లో అరుదైనటువంటి వ్యక్తులు ఉంటారు. అలాంటి వ్యక్తికి ఇక్కడ ఒక పేరు పెడితే కూడా మేము బత్తిన సుబ్బారావు సేవా సమితిగా కూడా మేము చాలా సంతోషిస్తాం. మరి ఇది టూరిజం చేస్తానని గతంలో కమిషనర్ ఏదైతే విజయరామరాజు గారు ఉన్నారో ఆ విజయరామరాజు గారు పాపం ఆయన ఇంకొక సంవత్సరం పాటు ఉండి అయితే ఈ వానస్ డైరీ క్వారీలన్నీ లాక్కున్నాం. కానీ ఆ రోజు ఆయన ఉన్నప్పుడే తొలి సమావేశానికే ఆయనకి నలుగురు ఇచ్చేస్తామని చెప్పేసి ముందుకు వచ్చారు. అంత ఘాటుగా స్పందించి ఆ కమిషనర్ గారు విజయరామరాజు గారు చేసినటువంటి ఈ పని ఏదైతే ఉందో ఇప్పటికీ కూడా నలుగురు రాసి ఇచ్చేశారు. మిగతా వాళ్ళు కూడా గవర్నమెంట్కి రాసి ఇచ్చినట్టయితే అది గౌరవం ఉంటుంది. మరి కోట్లాది రూపాయలు సంపాదించుకొని మీరు నిమ్మకి నీరెత్తినట్టు పైకి బయటే ఉంటే ఇక్కడ క్వారీ ప్రజలు, క్వారీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చనిపోతూ ఉంటే మరి మీరు ఏ విధంగానూ స్పందించకపోతే మాత్రం నేను ఆ క్వారీ గోతులనే నా డిమాండ్ ఏంటంటే
మీ కార్యాచరణ చెప్పండి, మీ డిమాండ్, మీ కార్యాచరణ.
ఈ పరిష్కారం కాకపోతే నేను అదిగో కనపడుతున్నటువంటి ఆ క్వారీ దిమ్మ మీద కూర్చొని నేను దీక్ష చేస్తాను, నిరసన దీక్ష చేస్తాను. అది ఎన్ని రోజులు పెట్టినా కానీ అక్కడ ఉంటాను. నేను పూర్తి స్థాయిలో నేను నిర్ణయించుకున్నదే. పోలీసు వారు కానీ ఇంకోళ్ళు కానీ అడ్డం పెట్టి మమ్మల్ని ఆఫ్ చేద్దామనంటే ఆపే పరిస్థితి కాదు, నన్ను ఆపడానికి సరిపోదు. ఏ సమయంలో దిగుతానో నాకే తెలియదు. అంచేత జాగ్రత్తగా ఆలోచించి మరి డిఎస్పీ గారి మీద గౌరవంతో ఆయన మైన్ సేడి గారికి కానివ్వండి, ఇంకా ఉన్నతాధికారులకి లెటర్లు పెట్టున్నారు కనుక దానికి కొంత సమయం ఇస్తున్నాం. ఆ సమయం కూడా మరి చేయకపోతే కలెక్టర్ గారికి కూడా మేము తెలియపరిచాం కాబట్టి కలెక్టర్ గారు కూడా దీని మీద స్పందించకపోతే ఖచ్చితంగా ఆ దిమ్మ మీద మరి ఫిబ్రవరి నెలలోనే, అంటే డేటు సమయం చెప్పం కానీ ఫిబ్రవరి నెలలోనే ఏ రోజు కూర్చుంటానో నేను ఎవరికి చెప్పను, ఏ సమయం చెప్పను, కానీ ఖచ్చితంగా పోయి అక్కడ కూర్చుంటాను ఫిబ్రవరి నెలలో. అందుచేత మరి ఇది వెంటనే పరిష్కారం కావాలా. మహానుభావుడు బత్తిన సుబ్బారావు గారి పేరు కూడా పెడితే మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. ఈ ఏరియా అంతా కూడా లేబర్ని బాగా చూసినటువంటి ఆయన పైసా సంపాదించుకోకుండా రాజకీయాల్లో ఒక ఉన్నత శిఖరాలకు వెళ్ళి మరి ఆయన చాలా బాగా చేసినటువంటి ఆయన కాబట్టి బత్తిన సుబ్బారావు సేవా సమితిగా నేను కూడా మరి నేను ఆయనకి ఈ విధంగా మరి చేస్తే గవర్నమెంట్ కూడా మంచి పేరు వస్తుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.